జై యాదవ్. ఏం వాయిస్ లేదా మిత్రులారా? రెండే నిమిషాలు, ఇలా అందరి లెక్క ఏం లేదు. జై యాదవ్, జై మాధవ్. యాదవుల గోలుకొండ సదర్లు పదిహేను వందల అరవై ఎనిమిదిలో స్టార్ట్ అయింది. తమ్ముళ్ళారు ఒకసారి నూరి తర్వాత వినకున్నా కూడా నేను వెళ్ళిపోతా. కానీ ఈ పదిహేను వందల అరవై ఎనిమిదిలో దున్నపోతులు స్టార్ట్ అయినప్పుడు బ్రిటిష్లు, నిజాములు, తర్వాత వచ్చిన పటేళ్ళు కూడా మన సదర్ పండుగని ఎంతో అణచివేయాలని చెప్పేసి చాలా సందర్భాలల్లో మన తొక్కుట్ల గిల్లగిన పోతున్నారు. అట్లా తొక్కుడుతో పాటుగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా వేదిక ముందు ఉన్న యాదవులనే నార్త్ యాదవులు ఎట్లా చూస్తారు తెలుసా? వార్డ్ నెంబర్ యాదవ్ వచ్చినా ఈడ ఎక్కిస్తారు. కానీ మన తెలంగాణలో మాత్రం సదర్లల్లా పటేళ్లను ముందర తోలుతారు. అది బంద్ చేసి యాదవులు ఇక్కడ ఎమ్మెల్యేలు కావాలి, యాదవులు ఇక్కడ ఎంపీలు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఇంకా కావాలంటే అధికారానికి కూడా రావాలని తెలియజేస్తున్నా. యాదవులు అంటే ఒక ఆయన నన్ను అన్నాడు, మా రామరాజు అన్న, ఒడ్డజానన్న, దూరుమెట్ల బాలరాజు, మా సీనన్న, ఈ వేదిక మీద మన సత్యమన్న, అందరినీ అరే మా కిందుండుర్రా పనిచేస్తామంటే బిడ్డ ప్రపంచానికి రాజకీయం నేర్పినటువంటి గొప్ప వ్యక్తుడు శ్రీకృష్ణుని జాతిలో పుట్టిన ఆ రక్తంలో పుట్టినందుకు నీ కాళ్ళ కింద పనిచేస్తాంరా. ఏమ్రా బిడ్డ అయ్యాల నీ వాటెంత మా వాటెంత? ప్రతి నల్గొండ జిల్లాల జనరల్ స్థానాలలో డెబ్బై శాతం ఉన్న యాదవుల మీరు గెలవాలనా, ఒక్క శాతం కులం ఉన్న మీరు గెలవాలనా? ఇది గుర్తుపెట్టుకొని యువకులారా, ఎవరు రాగానే విజులు చేసుడు, బాసిసు బ్యాగు, పార్టీలు చేంజ్ చేసే వాడిని కాదు గెలిపించేది. ఇక్కడ ఒట్ట జానయ్య ఉండు, ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ ఉండు, వేదిక మీద ఉన్న పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. సదరు పండుగని ఇట్లనే ఊరుకు, మండలానికి, జిల్లాకు, రాష్ట్రానికి మొత్తం తీసుకుపోయి జాతీయ స్థాయిలో మన సదర్ పండుగని చేసుకుందాం. ఎవడో భిక్ష పెడితే, ఎవడో యాదవులు మంచోళ్ళు అంటే మనము స్టేటస్లు పెట్టుకోవడం కాదు, మన కులం గొప్పదైతేనే ఆరా కొడుకులు చెప్తున్నారు. జై యాదవ్, జై మాధవ్. ఇక ఇప్పటి నుంచి చెప్పులు మోసుడు బంద్ చేయరు బిడ్డ, తిరగబడు రే. సంపినాడు కొడుకు, ఒక నిమిషం ఒక నిమిషం, సంపినాడు కొడుకు వచ్చి జిల్లా పరిషత్ చైర్మన్ అవుతాడు బెల్లి లలితనే. ఇక్కడ సాంబశివుని చంపుతారు, అక్కడ ఓటే జానయ్యని చంపుదాం అనుకుంటారు, పిల్లి రామరాజు చంపుదాం అనుకుంటారు. అక్కడ మీటింగ్లు పెట్టినటువంటి మన యాదవ్ అయినా, ఇక్కడ ఉన్న రాములన్నైనా, యాదవ్ సంఘం పెద్దలైనా పోయి రక్షించుకుంటున్నాం. మనం ఎదిగే టైంకు చంపుదాం అనుకుంటారు. ఇది నిజాలు చెప్తలేరు, ఇది నిజాలు తెలుసుకోవాలి, ముందుకు పోవాలి. బిడ్డ పిడికిలు కాదు గొడ్డలు కొడతాం బిడ్డ, లాగున్నారు వాళ్ళకొకరిని. సెలవు తీసుకుంటున్నా. జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్.